తల్లి పిలుపు వచ్చిన రోజు కనకదుర్గ అమ్మవారి అద్భుత లీల. ఓ మిత్రమా, ఈ ప్రపంచములో చాలామంది దేవాలయాలు తిరుగుతారు. కాని ఒక్క దేవాలయానికి మాత్రం మనం వెళ్ళలేము. అది ఎవరో కాదు, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి. ఒకసారి ఓ మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చిన భక్తుడు ప్రతిరోజూ పూజ చేసేవాడు. కాని మనసు ప్రశాంతంగా లేని స్థితిలో ఉన్నాడు. ఒక రాత్రి తల్లి కలలో వచ్చిందట. రా నా గుడికి, నీ తపస్సుకు నేను సిద్ధంగా ఉన్నాను అన్నట్లు అర్థమైంది ఆ కలలో. ఆ కల నిద్రలో వచ్చిన మిగిలిన గుండె స్పందన మాత్రం నిజం. ఆ భక్తుడి మనసు ఏమీ అర్థం కాలేదు. కాని స్పష్టమైంది ఒకటే, తల్లి పిలిచింది, ఇప్పుడు వెళ్ళకపోతే ఛాన్స్ మిస్ అవుతా. విజయవాడ చేరుకుని ఇంద్రకీలాద్రి మెట్ల వద్ద ఆగిపోయాడు. ఒక్కో మెట్టు ఎక్కుతున్నప్పుడు తల్లి శక్తి లోపల ప్రవేశిస్తున్నట్లు అనిపించింది. పక్కవాళ్లు మామూలుగానే నడుస్తుంటే ఈయన గుండె లోపల దేవతల తాళాలు మోగుతున్నట్లు అనిపించింది.
నమస్కారం మిత్రులారా, మేము మీకోసం మన హిందూ ధర్మాన్ని తేలికగా అర్థమయ్యేలా, ప్రేమగా వినిపించేలా ప్రతి వీడియోలో తల్లి లీలను, దేవుడి మహిమను చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. మీరు చూస్తున్నారు, ప్రేమగా చూస్తున్నారు, కానీ ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ కూడా చేయకపోతే అది మాకు బాధేస్తోంది మిత్రులారా. మేము ఆశిస్తున్నదేమిటంటే మీరు మా ఛానల్ మీ ఇంటి దేవాలయంలా భావిస్తే చాలు. మీ లైక్ అనేది ఒక దీపంలా, మీ షేర్ అనేది ఒక ప్రదక్షిణ లాంటిది, మీ సబ్స్క్రైబ్ అనేది తల్లి పాదాలపై చిమ్మిన కుంకుమ లాంటిది. కాబట్టి మిత్రులారా, ఈ చిన్న ప్రయత్నాన్ని ఆదరించండి. మీ ప్రేమతో మా భక్తి ప్రయాణం ముందుకు సాగిస్తారని కోరుకుంటూ ప్రేమతో, భక్తితో మా జీకే సౌభాగ్యవతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గుడిలోకి చేరుకున్నాడు. తల్లి కనకదుర్గమ్మ స్వరూపం చూడగానే గుండె గట్టిగా కొట్టుకుంది. కన్నీళ్లు ఆగలేదు. అది రూపం కాదు, తల్లి ప్రేమల కలివేడిక. తల్లి దర్శనానికి ముందు ఆ భక్తుడికి ఉద్యోగం లేదు, ఆరోగ్యం బాగాలేదు, కుటుంబంలో కలహాలు. కాని దర్శనానంతరం అన్నీ మారిపోయాయి. తల్లి ఆశీర్వాదం అతని జీవితాన్ని వెలుగుతో నింపింది. తల్లి వద్దకు మనం ఏమీ ఎల్లలేము అనుకున్నాడు మొదట. కాని అసలు సత్యం తెలుసుకున్నాడు. తల్లి పిలవగానే మాత్రమే దుర్గగుడికి చేరగలం. ఇది కేవలం ఓ కథ కాదు, ఇది తల్లి కనకదుర్గమ్మ లీల, ఒక భక్తుడి జీవిత మార్పు. మరి మనకు గుర్తుండాల్సింది ఒక్కటే, తల్లి పిలిచినప్పుడు ఆలస్యం చేయకండి. ఆ పిలుపు ఓ కల రూపంలోనో మనసులో ఊగిసలాడే శాంతిగా రావచ్చు. అప్పుడు వెళ్ళండి. ఎందుకంటే తల్లి మీకు ఏదో ఒక అనుగ్రహాన్నివ్వడానికే పిలుస్తాది ఆ కనకదుర్గమ్మ.
ఈ కథ నచ్చిందా? లైక్ చేయండి, మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. మన హిందూ ధర్మాన్ని ప్రపంచానికి చాటుదాం. ఈ పవిత్ర ప్రయాణంలో ప్రేమతో, భక్తితో మా జీకే సౌభాగ్యవతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.